అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్లో పాదయాత్రలు అనేవి రాజకీయాల్లో రొటీన్గా జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఏముంది, దేశ రాజకీయాల్లో పాదయాత్రలు అనేవి దాదాపుగా ఒక ఇరవై ఏళ్ళ నుంచి రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర జరిగినప్పటి నుంచి ట్రెండింగ్లో ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో చేశారు, రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు బస్సు యాత్ర చేశారు మీకోసం వస్ అని. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, అప్పుడు షర్మిల గారు కూడా చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర నవంబర్ ఆరు రెండు వేల పదిహేడున మొదలైంది, ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన ఎండ్ అయింది. అంటే దాదాపుగా ఏడాదిన్నర, అంటే ఒక సంవత్సరం ఐదు నెలల పాటు ఆయన పాదయాత్ర జరిగింది. అంటే నేటికి ఇవాళకి కరెక్ట్గా ఆయన పాదయాత్ర మొదలై ఎనిమిదేళ్ళు అయింది. సో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఖచ్చితంగా ఒక ప్రభంజనం, ఒక చరిత్ర, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పింది. అఫ్కోర్స్ ఆయన పాదయాత్ర చెయ్యకపోయినా పార్టీ గెలిచేదే, వైసీపీ గెలిచేదే. కాబట్టి ఆయన ఆయన పాదయాత్ర చేయడం అనేది పార్టీకి కొంత అడిషనల్ బెనిఫిట్గా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా నూట ముప్పై నాలుగు నియోజకవర్గాలు కవర్ చేయగలిగారు ఆయన పాదయాత్ర ద్వారా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు రాష్ట్రంలో ఉంటే అందులో ఆయన నూట ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో నడిచారంటే మామూలు విషయం కాదు. దాదాపుగా మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లకు పైగా జరిగింది. మధ్యలో ప్రతి గురువారం మధ్యాహ్నం బ్రేక్ ఇచ్చి బెయిల్ కండిషన్ల మీద కోర్టుకు వెళ్ళి శుక్రవారం కోర్టుకు అటెండ్ అయ్యి మళ్ళీ శుక్రవారం మధ్యాహ్నానికి ఆయన ఎక్కడ పాదయాత్ర ఆపారో అక్కడికి అక్కడికి వచ్చి మళ్ళీ కంటిన్యూ చేసి చాలా ఇబ్బందుల మధ్య చేశారనమాట. సో ఇప్పుడు పాదయాత్ర ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే, ఒకటి ఎనిమిదేళ్ళు పూర్తయింది ఒకటో రీజను, రెండో రీజను జగన్మోహన్ రెడ్డి గారు మరో పాదయాత్రకు రెడీ అవుతున్నారు. అయితే అది ఇప్పుడు కాదులే, మేబీ రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో ఉండొచ్చు, లేదా రెండు వేల ఇరవై ఏడు మే నుంచి ఉంటుంది అంటున్నారు. అంటే ఎన్నికలకు రెండేళ్ల ముందు ఆయన పాదయాత్ర మొదలవుద్ది. దాదాపుగా ఒక సంవత్సరం నాలుగు నెలలు, పదహారు నెలల పాటు ఆయన పాదయాత్ర ద్వారా జనంలో ఉంటారు. ఎన్నికలకు చివరి ఎనిమిది నెలలు మళ్ళీ ఆయన పార్టీ కార్యకలాపాల్లో బిజీగా ఉంటారనమాట. అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశారు, ఎన్నికలకు ఏడాదిన్నర ముందు పాదయాత్ర మొదలుపెట్టి దాదాపుగా అంటే పద్దెనిమిది నెలలు ప ముందు పాదయాత్ర మొదలుపెట్టి పదహారు నెలలు పాదయాత్ర చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు అలా కాకుండా ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇరవై నాలుగు నెలల ముందు పాదయాత్ర మొదలుపెట్టి పదహారు నెలల పాటు నెలల పాటు పాదయాత్ర చేసి ఒక ఎనిమిది నెలలు పార్టీకి సంబంధించిన వ్యవహారాలు అండ్ క్యాంపెయినింగ్స్, రకరకాల మీటింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి చూసుకోవాలని ప్లాన్ చేస్తున్నారనమాట. అది పేర్ని నాని గారు ఇండైరెక్ట్గా చెప్పారు, ఎన్నికలకు రెండేళ్ల ముందు పాదయాత్ర ఉంటుంది అని. సో ఈ పాదయాత్ర మీద వైసీపీ విపరీతమైన ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, I mean రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరమైన కార్యక్రమాలకు వెళ్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలకు వెళ్తున్నప్పటికీ ఏదో అలా షో చేస్తున్నారు అంతే. అది అంతగా కనెక్ట్ అవ్వట్లా, పబ్లిక్కి కనెక్ట్ అవ్వట్లా.
ఎందుకంటే ఆయన పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళినా, మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్ళినా, నిన్నగాక మొన్న మొంథా తుఫాను బాధితులకు పరామర్శించడానికి వెళ్ళినా అది ఒక షో, రియాలిటీ షో అయిపోయింది. అక్కడ ఎక్కడో కూడా సీరియస్నెస్ కనిపించట్లా, ఆ పార్టీకి కూడా వనగూరే ప్రయోజనాలు ఏమీ కనిపించట్లేదు. అందుకే పార్టీ ఏం ఆలోచిస్తున్నారంటే, ఒక ఈ కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పుడిప్పుడే వ్యతిరేకత మొదలవుతోంది కూటమి మీద, ఏడాదిన్నర అయింది కాబట్టి ఇంకో ఏడాదిన్నర అయ్యాక పూర్తిగా అనేక వర్గాల్లో వ్యతిరేకత ఉంటుంది. ప్రభుత్వం మీద కరెక్ట్గా వ్యతిరేకత ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన తప్పులు కూడా జనం కాస్త మర్చిపోయి ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కోపం కోప కూటమి మీదకి డైవర్ట్ అయినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళి కొంచెం భిన్నమైన హామీలు ఇస్తే కొంతవరకు ఉపయోగపడచ్చు అనేది పార్టీ లెక్కలు, పార్టీ అంచనా వేసుకుంటుందన్నమాట. సో దాని ప్రకారం వాళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్తున్నది, ఆ పార్టీలో ఇంటర్నల్గా చెప్తున్నది రెండు వేల ఇరవై ఏడు మిడ్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరో పాదయాత్ర మొదలు పెట్టబోతున్నారు. ఈసారి కూడా మ్యాక్సిమం నూట నలభై నూట నలభై ఐదు నియోజకవర్గాలు కవర్ అయ్యేలాగా విస్తృతంగా చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ పార్టీ కూడా దాని మీద ఆశలు పెట్టుకుందనమాట. సో ఓన్లీ ఇప్పుడు పార్టీ పరంగా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తే ఆ ఊపు వేరు. ఆయన ఎంత వ్యతిరేకత మూట కట్టుకున్నా, ఎన్ని వర్గాలకు ఆయన దూరమైనా, ఆయన యాజ్ ఏ సీఎంగా ఆయన ఫెయిల్ అయినప్పటికీ ఆయనకంటూ కొన్ని వర్గాలు డెడికేటెడ్గా వర్క్ చేయడానికి ఉంటారు. ఆయనకంటూ విపరీతమైన అభిమానంతో కొన్ని వర్గాలు ఉంటాయి. సో ఆయన పాదయాత్ర చేస్తే ఖచ్చితంగా మాసివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పుడంటే వాళ్ళు రియాలిటీ షోలాగా మంది మార్బలాన్ని పోగేసుకోవాల్సి వస్తుంది, కానీ పాదయాత్ర అంటే దాని క్రేజ్ వేరు ఖచ్చితంగా. సో అందుకని వైసీపీ ఆశలు కూడా ఆ పాదయాత్ర మీదే ఉన్నాయన్నమాట. సో పార్టీ ఫ్యూచర్ కూడా దాని మీద డిపెండ్ అయి ఉందన్నమాట. సో మీరేమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర రెండు వేల ఇరవై ఏడులో మొదలయ్యాక ఎలా ఫలితం ఉండబోతోంది అనుకుంటున్నారు అనేది మీరు కూడా కామెంట్ చేయండి. సో ఇటువంటి విలువైన కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద ఈ యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం అని, ఇది ఏంటి అనేది మీకు ఎవరికైనా డౌట్ వస్తే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. వీళ్ళ దగ్గర దాదాపుగా ఒక ఇరవై ఒక్క రకాల లడ్డూలు ఉంటాయి. ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్లో ఇంగ్రీడియంట్స్ రైతులు సేంద్రియ సేద్యం ద్వారా పండించిన ఉత్పత్తులతో వీళ్ళు ప్యూర్ అండ్ కంప్లీట్ హెల్దీ లడ్డూలు చేస్తారనమాట. సో వీళ్ళ దగ్గర భిన్నమైనవి అంటే మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, నట్స్తోనూ సీడ్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి. అలాగే మీరు హాట్ స్నాక్స్ కూడా, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ కూడా ఇక్కడ చూడొచ్చు. అలాగే మీకు ఇక్కడ వీళ్ళ దగ్గర ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, మొరింగా పౌడర్ అని, జామాకు పౌడర్ అని, and dry dates powder, wheat sprouts powder, ఇవన్నీ కొన్ని పాలల్లో వేసు కలుపుకొని తాగొచ్చు, కొన్ని వేడి నీళ్ళలో వేసుకొని కలుపుకొని తాగొచ్చు. ఏ వయసుల వారైనా ఉపయోగపడే పౌడర్స్ ఉంటాయి. ఇవి మీకు బయట ఎక్కడా దొరకవు. ప్యూర్ ఆర్గానిక్ వేలో ఇక్కడ తయారు చేస్తున్నారు, హోమ్ బేస్డ్ అనమాట. సో ఇటువంటివన్నీ మీకు కావాలి అనుకుంటే Laddupallem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో ఆర్డర్ అవ్వచ్చు. Thank you.